కామారెడ్డి జిల్లాలో ఎన్నికల వేడి రాజుకుంటోంది. KCR పై పోటీకి మాజీ మంత్రి ShabbirAli పోటీకి సై అంటున్నారు. Telangana ఇచ్చింది కాంగ్రెసే, వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని కాంగ్రెస్ నేత ShabbirAli ధీమా వ్యక్తం చేస్తున్నారు. కామారెడ్డి వేదికగా KCR నిరంకుశత్వానికి, అవినీతికి చరమగీతం పాడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. కామారెడ్డి ప్రజల తీర్పు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి నాంది పలుకుతుందన్నారు. కామారెడ్డి ప్రజలు BRS కు గుణపాఠం చెప్పేలా తీర్పు ఇవ్వబోతున్నారన్నారు. అయితే దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ కిషోర్ సిద్ధంగా ఉన్నారు. కిషోర్, చెప్పండి.
అయితే కామారెడ్డిలో సీఎం KCR కు ఆపోజిట్ గా అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారనే దానిపై కొంత అనిశ్చితి నెలకొందనే చెప్పవచ్చు గత కొంతకాలంగా. అయితే గతంలో మాజీ మంత్రి ShabbirAli అక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం మాత్రం గంప గోవర్ధన్ అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈ కొద్ది రోజుల క్రితమే BRS అధిష్టానం ప్రకటించినట్లుగా గజ్వేల్తో పాటు కామారెడ్డిలోను కూడా సీఎం KCR పోటీ చేస్తున్నారు అని అధిష్టానం ప్రకటించింది. అనంతరం అటు కామారెడ్డి నుంచి ప్రతిపక్ష పార్టీలు ఎవరు పోటీ చేస్తారనే దానిపై క్లారిటీ లేకుండా వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో బీజేపీ నుండి ఇప్పటికే అటు స్థానిక బీజేపీ నేత కాట్పల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ అధిష్టానం అభ్యర్థిగా ఖరారు చేసింది నిన్ననే. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటి వరకు కామారెడ్డి నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇప్పటి వరకు ప్రకటన రాలేదనే చెప్పవచ్చు. అటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 9 నియోజకవర్గాల్లో ఉంటే అటు కేవలం 3 నియోజకవర్గాలను మాత్రమే కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటి వరకు మొదటి లిస్టులో ప్రకటించింది. అటు ఆర్మూరుతో పాటు బాల్కొండ అలాగే బోధన్ నియోజకవర్గాల నుంచి మాత్రమే ప్రకటించింది. ఇంకా మిగతా 6 నియోజకవర్గాలను కూడా ఇప్పటికీ వరకు ప్రకటించని పరిస్థితి. అయితే కామారెడ్డి జిల్లాలో కూడా అటు 4 నియోజకవర్గాలు, అటు ఎల్లారెడ్డి కావచ్చు, కామారెడ్డి, జుక్కలు, బాన్సువాడ 4 నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించలేదు. అయితే కామారెడ్డిలో మాత్రం గతంలో మాత్రం మాజీ మంత్రి ShabbirAli ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించారు. అయితే గత కొంతకాలంగా అటు సోషల్ మీడియా చక్కర్లు కొడుతున్నాయి. అటు జూబ్లీ హిల్స్ తో పాటు నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేస్తారు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి ఎల్లారెడ్డి నుంచి పోటీ చేస్తారు ShabbirAli అనేది ప్రచారం జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. కామారెడ్డి నుంచి నేను పోటీలో ఉంటానని మాత్రం మాజీ మంత్రి ShabbirAli ఒక ప్రెస్ నోట్ ని అటు విడుదల చేయడం జరిగింది. ఖచ్చితంగా నేను కామారెడ్డి ప్రజలు లోకల్ వ్యక్తిని, ఇక్కడనే పుట్టాను, ఇక్కడే పెరిగాను, కామారెడ్డిలోనే ఓటినా గెలిచినా కామారెడ్డి నుంచే పోటీ చేస్తానని కూడా ఈ ప్రకటన ద్వారా అటు ప్రజలకు తెలియజేశారు. అయితే గజ్వేల్లో పోటీ చేస్తానన్న సీఎం KCR గజ్వేల్లో ఓడిపోతాననే భయంతోనే కామారెడ్డిలో తిరిగి పోటీ చేసేందుకు వస్తున్నారంటూ కూడా అటు ShabbirAli ఆరోపించారు. కామారెడ్డి గజ్వేల్ ఓటమి భయంతోనే అటు మా ముంపు బాధితుల భయంతోనే ఇటు కామారెడ్డికి పోటీ చేస్తున్నట్టు KCR అంటూ కూడా అటు పత్రికా ప్రకటనలో ShabbirAli ప్రకటన చేశారు. ఖచ్చితంగా మాత్రం కామారెడ్డి నుంచే పోటీ చేస్తారని మాత్రం ఆయన ప్రకటనలు తెలిపారు. అది మరోవైపు మాత్రం అటు రేవంత్ రెడ్డి కూడా ఇటు కామారెడ్డిలో పోటీ చేస్తారనే ఊహాగానాలు ఉన్న నేపథ్యంలో ఈ రోజు మాత్రం ShabbirAli ప్రకటనతో ఒక క్లారిటీ వచ్చిందనే చెప్పవచ్చు. అయితే ఖచ్చితంగా మాత్రం రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కామారెడ్డి తరఫున, కామారెడ్డి ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కామారెడ్డిలోనే పోటీ చేస్తానని మాత్రం ShabbirAli ఒక పత్రికా ప్రకటనను విడుదల చేస్తారు. మొత్తానికి అటు కామారెడ్డికి సంబంధించి ఇటు సీఎం KCR BRS అభ్యర్థిగా సీఎం KCR, బీజేపీ అభ్యర్థిగా కాటిపల్లి వెంకటరమణారెడ్డి, అటు కాంగ్రెస్ అభ్యర్థి మాత్రం ప్రకటించలేదు. ఇప్పటికే BRS తో పాటు అటు బీజేపీ అభ్యర్థులను ఇద్దరు అభ్యర్థులను మాత్రం ప్రకటించిండ్రు. ఇప్పుడు మరో 2 రోజుల్లో రెండో విడత జాబితాలో కామారెడ్డి తరఫున ShabbirAli ప్రకటన ఉండే అవకాశం ఉన్నట్లు మాత్రం ఊహాగానాలు వెలువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కామారెడ్డి ప్రజల తరఫున ఒక విడుదల చేసిన ప్రెస్ నోట్ లో మాత్రం ఖచ్చితంగా నేను కామారెడ్డిలోనే బరిలో ఉంటా, ఖచ్చితంగా సీఎం KCR ను ఓడిస్తానంటూ కూడా ఈ పత్రికా ప్రకటన ద్వారా అటు ShabbirAli చెప్పిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
గజ్వేల్లో ఓటమి భయంతో ఇక్కడ పోటీ చేస్తున్నారని చెప్తున్నారు కదా, అంటే ఇప్పుడు ShabbirAli కూడా ఇక్కడ ఓడిపోతాడనే అనే విషయాన్ని ఒప్పుకుంటున్నట్లా ఇక్కడ?
అయితే ప్రధానంగా గత కొంత కాంగ్రెస్ అధిష్టానానికి సంబంధించి చూసినట్లయితే గతంలో 3 సార్లు ఓడిన అభ్యర్థులకు టికెట్ ఇచ్చే అవకాశం లేదంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆ సర్వేల ఆధారంగా మాత్రమే టికెట్ కేటాయిస్తున్నామంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో అటు ఎల్లారెడ్డిలో కాంగ్రెస్ పరిస్థితి కొద్దిగా మెరుగుపడిందని చెప్పవచ్చు, మిగతా చోట కూడా ఉంది. ఈ నేపథ్యంలో ShabbirAli ఎల్లారెడ్డి నుంచి పోటీ చేస్తారనే టాక్ మాత్రం కొంతకాలంగా వేవ్ మాత్రం బయటకు వచ్చిందని చెప్పవచ్చు. అయితే గజ్వేల్లో మాత్రం సీఎం KCR ఓడిపోతారనే భయంతోనే ఇటు కామారెడ్డిలో కూడా 2 స్థానాల్లో పోటీకి దిగుతున్నారు. అటు ఈటల రాజేందర్ కూడా ఇప్పటికే బీజేపీ అధిష్టానం అటు గజ్వేల్ నుంచి ఈటల రాజేందర్ ని అభ్యర్థిగా ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కామారెడ్డి నుంచి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం బరిలో ఉండే అవకాశం ఉన్నట్టు కూడా ఊహాగానాలు ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అటు ShabbirAli ప్రకటన చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే స్థానికంగా కామారెడ్డిలో చూసినట్లయితే మైనార్టీ ఓట్ బ్యాంక్ అనేది కీలకంగా అని చెప్పవచ్చు. సుమారు 50-60 వేల పైగా మైనార్టీలు కామారెడ్డిలో ఉన్నారని చెప్పొచ్చు. ఈ ఖచ్చితంగా మైనార్టీలంతా కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఒక మైనార్టీ వ్యక్తిగా మైనార్టీ సోదరులందరూ నా వెంటే ఉంటారనే ధీమా మాత్రం ShabbirAli వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గత కొంతకాలంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఊహాగానాలు చెక్ పెడుతూ అటు కామారెడ్డిలోనే పోటీ చేస్తాను, ఖచ్చితంగా సీఎం KCR ను ఓడిస్తాను, ఒక లోకల్ వ్యక్తిగా నేను లోకల్ ప్రజలు, నా కామారెడ్డి ప్రజలు నా వెంట ఉంటారంటూ కూడా ShabbirAli చెప్పడం జరుగుతుంది. అయితే ఆ ప్రెస్ నోట్లోనే మరోవైపు చూసినట్లయితే అటు సీఎం KCR మాత్రం ఆరోపణలు కూడా చేశారు. సీఎం KCR పై ఖచ్చితంగా అక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, అటు ముంపు బాధితుల ప్రాబల్యం కూడా ఉంది, వారు ఓడిస్తారనే ఉద్దేశంతోనే సీఎం KCR కామారెడ్డిలో పోటీకి దిగుతున్నారు. ఈ కామారెడ్డిలో సైతం మేము ఓడిస్తామంటూ కూడా ఖచ్చితంగా ShabbirAli ప్రకటన ద్వారా విడుదల చేసినట్టు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా కామారెడ్డి ప్రజల తరఫున కాంగ్రెస్ అధిష్టానం మాత్రం మరో 2 రోజుల్లో రెండో విడత సీట్ల కేటాయింపు అధిష్టానానికి సంబంధించిన అభ్యర్థుల ప్రకటన ఉండే అవకాశం ఉంది. అయితే మరో 2 రోజుల్లో కామారెడ్డికి సంబంధించి కాంగ్రెస్ అధిష్టానం తరఫున ఎవరు పోటీలో ఉంటారనే దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
కిషోర్, లోకల్ అంటే ముఖ్యంగా ShabbirAli లోకల్ అనే విషయం ఎంతవరకు ఆయనకు మంచి చేకూర్చే ఛాన్స్ ఉంది? అంటే గతంలో 2-3 సార్లు ఓడిపోయినటువంటి సందర్భం ఉందిగా, ఈసారి ఆయనకి ఏమన్నా అవకాశం ఉందా లేకుంటే ఏంటి అసలు?
అయితే గతంలో రెండు పర్యాయాలు కూడా ShabbirAli కామారెడ్డి నుంచి ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. గంప గోవర్ధన్ BRS తరఫున గత 3 పర్యాయాలుగా గెలుచుకునే వచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఒక సానుభూతి మాత్రం షబ్బీర్ అలీపై ఉందనే చెప్పవచ్చు కామారెడ్డి ప్రజల తరఫున. అటు మైనార్టీ ఓటు బ్యాంకు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఈసారి మరలే అవకాశం ఉన్నట్టు కూడా అటు సర్వేలు చెప్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా చెప్తుంది ఈసారి ఖచ్చితంగా మైనార్టీలు కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటారు, ఆ వేవ్ కనిపిస్తుందని కూడా వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అటు స్థానికంగా గత 15 సంవత్సరాలుగా ఓడిపోయినప్పటికీ కూడా నేను స్థానికంగానే ప్రజలకి అందుబాటులో ఉన్న పదవులు ఎలాంటి పదవులు లేకున్నా అని స్థానిక సమస్యలు తెలుసుకుంటా స్థానిక ప్రజలకు అండగా ఉంటూ స్థానికంగానే ఉంటున్నా అంటూ కూడా అటు ShabbirAli ఆ ప్రజలను ఉద్దేశిస్తూ అటు ఆ ప్రెస్ నోట్ ని విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇతర ప్రాంతాల నుండి వచ్చేవారు ఒక చుట్టపు చూపుగా మాత్రమే వస్తారు. ఎవరైనా కానీ సీఎం కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, ఎవరైనా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు కొద్ది రోజులు మాత్రమే చుట్టపు చూపుగానే వస్తారు. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే చనిపోతాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చనిపోతారనే ఒక భావోద్వేగ ప్రకటనను కూడా విడుదల చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సెంటిమెంట్ అనేది కొద్దిగా ఈసారి వర్కౌట్ అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మైనార్టీ ఓటు బ్యాంక్ అనేది ఎటువైపు వెళ్తే అటువైపే ఈసారి కాంగ్రెస్ పార్టీకి కొంత ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఒక మైనార్టీ సోదరుడిగా మైనార్టీ వారు సంబంధించిన ప్రజలు నా వెంట ఉంటారనే ధీమాని మాత్రం ఇక్కడ ShabbirAli వ్యక్తం చేస్తున్నారు.
కిషోర్, అంటే మీరు అన్నట్టు మైనార్టీ ఓటు ఖచ్చితంగా కీలకంగా మారనుందని చెప్తున్నారు. మైనార్టీ ఓటు అంటే విషయానికి వస్తే ప్రభుత్వం ఆల్రెడీ మైనార్టీలకు స్కీమ్లో పెట్టినటువంటి సందర్భం చూస్తున్నాం. ఆ స్కీముల ఆధారంగానే ఖచ్చితంగా అక్కడ BRS సంబంధించి KCR పోటీ చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అంటే వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే మైనార్టీ ఓట్లు తమకే వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఏదైతే షాదీ ముబారక్ కావచ్చు, కొన్ని కొన్ని స్కీములు కావచ్చు, ఆ స్కీమ్ల ఎఫెక్ట్ అక్కడ చూపెట్టే ఛాన్స్ ఉంది BRS కు పాజిటివ్ అని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలి?
అంటే ప్రధానంగా ఇక్కడ మనం ఒక చూడొచ్చు, ఇటు దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ప్రధానంగా కాంగ్రెస్ వైపు మైనార్టీలు చూస్తున్నారు. బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ నిలబడుతుందో ఆ పార్టీ వైపు కూడా మైనార్టీలు ఆ పార్టీని గెలిపిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా మొన్న మొన్న ఎన్నికల్లో కర్ణాటక సంబంధించి కూడా మైనార్టీ సోదరులంతా అటు కాంగ్రెస్ పార్టీ ఉండడంతో అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పవచ్చు. ఇక్కడ కూడా అయితే కర్ణాటకతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా బలమైన ప్రత్యర్థి బీజేపీకి ప్రత్యర్థి ఎవరు అని భావిస్తే వారి వైపు అటు మైనార్టీ వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈసారి మాత్రం గతంలో BRS పార్టీ అధికారంలోకి రాకముందు పూర్తిగా మైనార్టీలు అందరూ కూడా అటు కాంగ్రెస్ వైపే ఉన్నారు. అది BRS అధికారం, BRS ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత Telangana లో మాత్రం అటు రెండు పర్యాయాలుగా అటు మైనార్టీలు అటు BRS అంటే ఉన్నారని చెప్పవచ్చు. కానీ ఈసారి మాత్రం అటు ఇంటర్నల్ గా మాత్రం మైనార్టీ సోదరులు తమ వైపే ఉంటారు అనే ఆశాభావాన్ని మాత్రం అటు కాంగ్రెస్ అధిష్టానం ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే అటు మైనార్టీ సోదరులకు కావచ్చు ఒక ప్రత్యేకమైన హామీలు, ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోని, ప్రత్యేకమైన కార్యాచరణను రూపొందించి వారిని ఇతర పెద్దలు ఎవరైతే ఉన్నారో వారి పెద్దల ద్వారా, మత పెద్దలు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, మైనార్టీల నాయకులు కావచ్చు, వారి ద్వారా కాంగ్రెస్ సంబంధించిన మైనార్టీ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ మైనార్టీ ఓటు బ్యాంక్ ని కాంగ్రెస్ కు పడేలా చూసేలా ఒక కార్యాచరణను కూడా రూపొందించినట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి మాత్రం రెండు సార్లు ఇటు BRS పాలన చూసారు, మరోసారి ఒకసారి తెలంగాణలో తెలంగాణ ఇచ్చిన పార్టీగా మాకు మరోసారి అవకాశం ఇవ్వాలంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం సంబంధించిన నాయకులు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము చేసే అభివృద్ధిని కూడా చూడండి అంటూ కూడా మైనార్టీ సోదరులకు ఒక ప్రత్యేక స్కీముల ద్వారా ఒక ఆశని క్రియేట్ చేస్తున్నట్టు మాత్రం తెలుస్తుంది. మొత్తానికి చూడాలి కదా, మైనార్టీలు అటు కాంగ్రెస్ వైపు ఉంటారా మరి లేక గతంలో రెండు పర్యాయాలు BRS వైపే ఉన్నారు, మరి ఈసారి కూడా BRS వైపే మొగ్గు చూపుతారా అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పవచ్చు. అయితే ShabbirAli మాత్రం గత మాజీ మంత్రిగా అటు అలాగే గతంలో గెలిచిన ఎమ్మెల్సీగా చేశారు, మాజీ మంత్రిగా పనిచేశారు. అయితే గత రెండు పర్యాయాలు మూడు పర్యాయాలు ఓడిపోయిన నేతగా అటు సానుభూతి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎలా కామారెడ్డి ప్రజలు స్వీకరిస్తారా, ఎలా ఉండబోతుంది అనేది మరికొద్ది రోజుల్లో తెలియ అవకాశం మాత్రం కనిపిస్తుంది.
కిషోర్, కాకపోతే ఇక్కడ అక్కడ బరిలో దిగుతుంది BRS తరఫున BRS అధినేత KCR అంటే ఒక ఉద్యమ నేత, అలాగే ఇప్పటివరకు ఇక్కడ కూడా పోటీ చేసినా ఓడిపోయిన దాఖలాలు లేవు. వారికి ఒక బలం అనేది ఉంటుందని అనుకుంటారు. ఆ బలం ముందర ఈ కాంగ్రెస్ ఎలా పోటీ పడే ఛాన్స్ ఉందంటారు?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఖచ్చితంగా సీఎం KCR ని అది ఓడించాలంటే మాత్రం అది సామభేద దండోపాయాలు అన్నట్టు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అన్ని వైపులా కూడా ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అటు ఇప్పటికీ తిరుగులేని నేతగా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నేతగా సీఎం KCR కూడా అటు ఓటమి ఎరగని నేతగా గత ప్రతి ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారు. అటు గజ్వేల్లో కూడా గెలిచారు, గతంలో కరీంనగర్ లో గెలిచారు, అటు మహబూబ్నగర్ లో గెలుస్తూ వచ్చారు. అయితే ఈసారి మాత్రం గజ్వేల్ తో పాటు కామారెడ్డి రెండు నియోజకవర్గాల్లో కూడా పోటీ చేస్తున్న నేపథ్యంలో ప్రత్యేకంగా ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రం వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల్లో తిరిగి రాజీనామా చేసి అటు పార్లమెంటు అభ్యర్థిగా సీఎం KCR వెళ్తారనే ప్రచారాన్ని మాత్రం అటు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు కాంగ్రెస్ సంబంధించి పథకాలకు సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించి అటు దళిత బంధు కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, అలాగే ఇతర పథకాలకు సంబంధించిన ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు మాత్రం కూడా టీఆర్ఎస్ సంబంధించిన BRS సంబంధించిన కార్యకర్తలకు అటు నాయకుల చుట్టూండే నేతలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది, సామాన్య ప్రజలకు లబ్ధి చేకూర్చలేదనే దృష్టిని ప్రజలకు దృష్టికి తీసుకెళ్తున్నారు. అలాగే అంతేకాకుండా దళిత బంధుకు సంబంధించి కూడా చాలా గ్రామాల్లో కూడా వందల మంది, వేల మంది కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా ఒకరిద్దరికి మాత్రమే వచ్చిన పరిస్థితి. అయితే ఒక్కరికే వచ్చింది, ఇతర వాళ్ళకు కూడా రాలేదంటూ కూడా వారిని కూడా ప్రభావితం చేసే అంశం దళిత బంధువు అని కూడా చెప్పాలి. ఇటు ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేక ఓటు బ్యాంక్ అనేది ఏదైతే ఉందో ఆ ఓటు బ్యాంక్ ని క్యాప్ చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ అటు ప్రణాళిక రూపొందిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ వ్యతిరేక ఓటు బ్యాంక్ తో పాటు నూతనంగా తీసుకొచ్చిన మేనిఫెస్టోను, కాంగ్రెస్ మేనిఫెస్టోకు సంబంధించి కూడా అవి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. అయితే సీఎం KCR ఢీకొట్టాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక బిగ్ పర్సనాలిటీ రావాలని కూడా ఇక్కడ ఒక ప్రచారం జరుగుతుంది. రేవంత్ రెడ్డి అంటే వ్యక్తి కూడా ఇక్కడ కాంగ్రెస్ కామారెడ్డి నుంచి పోటీ చేస్తే బాగుంటుందనే దృక్పథాన్ని, ఆ ఊహాగానాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అయితే గత వారం రోజులుగా కూడా రేవంత్ రెడ్డి కామారెడ్డి నుంచి పోటీ చేస్తారనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. అయితే ప్రధానంగా ఇటు ShabbirAli మాత్రం ఈ రోజు విడుదల చేసిన బహిరంగ ప్రకటనలో నేను మాత్రమే పోటీలో ఉంటాను కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు మాత్రం కరాఖండిగా మాత్రం ఎక్కడ కూడా మీడియాతో మాట్లాడిన సందర్భం అయితే లేదని చెప్పవచ్చు. అయితే మరో రెండు రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి పోటీ చేస్తారా లేకుంటే మాజీ మంత్రి ShabbirAli పోటీ చేస్తారా అనేది తెలిసే అవకాశం ఉంది. మరోవైపు అటు నిజామాబాద్ అర్బన్ నుంచి కూడా కామారెడ్డి పోటీ చేస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. ఇప్పటికి మాత్రం అర్బన్ కి సంబంధించిన క్యాండిడేట్ ని కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటి వరకు ప్రకటించలేదు. అయితే మైనార్టీ ఓటు బ్యాంకు 60 నుండి 70 వేల ఓటర్లు మైనార్టీ సోదరులు అటు ఓటు బ్యాంకు అర్బన్ లో నియోజకవర్గంలో ఉండడంతో నిజామాబాద్ అర్బన్ నుంచి కూడా బరిలోకి దించాలనే ఊహాగానాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి మరో 2 రోజుల్లో కామారెడ్డికి సంబంధించి మాజీ మంత్రి ShabbirAli పోటీ చేస్తారా, రేవంత్ రెడ్డి పోటీ చేస్తారా, ShabbirAli ఎక్కడి నుంచి పోటీ చేస్తారా అనేది పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం కనిపిస్తుంది.
Thank you Kishore updates ఇచ్చినందుకు.